To our channel Manasa Devi marriage bureau. So మన ఛానల్లో ఇంకెవరైనా రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్స్కి మీరు కాల్ చేస్తే ఎలా రిజిస్టర్ చేసుకోవాలో చెప్తామండి. మీరు రిజిస్టర్ చేసుకుంటేనే మీకు సంబంధాలు చూడబడును. మన ఛానల్లో మొదటి మ్యారేజ్ వారికి, ఇల్లరికం సంబంధాల వారికి, రెండో మ్యారేజ్ వారికి, డైవర్స్ అయిపోయిన వారికి అందరికీ సంబంధాలు చూడబడును. మన ఛానల్లో ఓసీ, బీసీలో అన్ని కులాల వారికి సంబంధాలు చూడబడును. సో ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ గురించి, మన మ్యారేజ్ బ్యూరో గురించి కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే మేము వివరాలు చెప్పడం జరుగుతుంది. సో ఈరోజు వచ్చిన మొదటి మ్యారేజ్ గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి మ్యారేజ్ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి రవీంద్రారెడ్డి గారు 1980లో జన్మించారు. రవీంద్రారెడ్డి గారు 1980లో జన్మించారు. 7వ నెల 5వ తారీఖు జన్మించారు. 5.8 హైట్ ఉంటాడు ఈ అబ్బాయి. గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు. 1 లక్ష రూపాయలు శాలరీ వచ్చేసి 1 లక్ష రూపాయలు అండి. అండ్ ఉండేది వచ్చేసి హైదరాబాద్లో ఉంటారు. విడాకులైంది, పిల్లలు లేరు. సొంత ఊరు వచ్చేసి ఇంద్రేశం అండి. వీళ్ళు వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. సో ఈయనకు రెండో మ్యారేజ్ కాబట్టి ఎవరైనా ఇల్లరికం సంబంధం గురించి ఎదురు చూసేవారికైతే ఇది బెస్ట్ సూటబుల్ మ్యాచ్ అండి. సెకండ్ మ్యారేజ్ గురించి రెడ్డీస్లో కానీ కాపులో అమ్మాయిలు ఎవరైనా ఎదురు చూస్తున్నట్టయితే ఇది బెస్ట్ మ్యాచ్ అండి. ఎందుకంటే అబ్బాయి గవర్నమెంట్ ఎంప్లాయీ, 1 lakh salary, విడాకులు అయిపోయింది, పిల్లలు లేరు. సో ఎవరైనా మొదటి మ్యారేజ్ వారైనా రెండో మ్యారేజ్ వారైనా గవర్నమెంట్ జాబు అబ్బాయి కావాలని కోరుకునే వారికైతే ఇది బెస్ట్ సూటబుల్ మ్యాచ్. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి మాధవి గారండి. 1990లో జన్మించింది. 6వ తారీఖు 8వ నెలలో జన్మించింది. మాధవి గారు 5.6 హైట్ ఉంటారు. మాధవి గారికి విడాకులైంది, పిల్లలు ఉన్నారు ఇద్దరు. ఉండేది రాజమండ్రిలో ఉండి మాధవి గారు. సో ఈ అమ్మాయి కూడా ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు మాధవి గారు. కులం వచ్చేసి కాపు. ఈ అమ్మాయికి కూడా కుల పట్టింపులు ఏమీ లేవు. మాధవి గారికి ఎటువంటి కుల పట్టింపులు లేవండి. ఇల్లరికం వెళ్ళాలనుకునే వారికి కూడా ఇది సూటబుల్ మ్యాచ్. ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో వచ్చేవారుడు ఖచ్చితంగా అమ్మాయిని, మాధవి వాళ్ళ పిల్లల్ని కూడా యాక్సెప్ట్ చేయాలి. అమ్మాయి ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు, లేదండి అక్కడే ఉంటామన్నా కూడా వీళ్ళు ఉన్నత స్థాయిలోనే ఉన్నారు కాబట్టి మీకు మంచి సూటబుల్ మ్యాచ్. కాపు కులంలోనైనా పర్వాలేదు, వీళ్లకు కుల పట్టింపులు లేరు. ఏ క్యాస్ట్ వారైనా పర్వాలేదు, కుల పట్టింపులు ఏమీ లేవు కాబట్టి ఏ కులం వారైనా వీరు చేసుకుంటారు. సో కాకపోతే ఒక్క గమనిక, వీళ్ళ పిల్లల్ని మాత్రం యాక్సెప్ట్ చేయాలి ఖచ్చితంగా. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరి రెండు సంబంధాల గురించి మాట్లాడుకుందాం.